హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? సూపర్ కదా, నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే ఆల్రెడీ పాతదండి, ఓల్డ్ టాపిక్. మన మన వీడియోస్లో బేసిక్గా మనం మాట్లాడుకునే ఒక టాపిక్ అనమాట, గోల్డ్ స్కీమ్ గురించి. అయితే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ అగైన్ అగైన్ సేమ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారండి. ఇక్కడ కూడా టూ కామెంట్స్ పెడుతున్నాను, లేటెస్ట్గా వచ్చినవి అనమాట. ఈ అక్క ఏ జ్యువెలరీ షాప్లో మనీ కడితే బాగుంటుంది కొంచెం సజెస్ట్ చేయండి, అలాగే మీరు ఏ స్కీమ్ తీసుకున్నారు ప్లీజ్ చెప్పండి, ఇంకా ఇప్పుడు ఏ స్కీమ్స్ ఉన్నాయి చెప్పండి అని అడుగుతున్నారు. సో నేను వాళ్ళకి సింపుల్గా ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలు అయితే చెప్తానండి. అండ్ ఫస్ట్ థింగ్, ఎవరైనా గోల్డ్ స్కీమ్ కట్టాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్లో గోల్డ్ స్కీమ్ కట్టే ముందు మనం చూసుకోవాల్సిన విషయాల గురించిన వీడియోస్ అయితే ఉన్నాయండి. గోల్డ్ స్కీమ్స్ వల్ల లాభాలేంటి, గోల్డ్ స్కీమ్స్ వల్ల నష్టాలేంటి, అసలు గోల్డ్ స్కీమ్ కట్టడం వల్ల మనకి ఓవరాల్గా అది లాభమా నష్టమా, లేటెస్ట్గా కూడా ఒక వీడియో అప్లోడ్ చేశామండి. సో నష్టాలు ఉంటాయి జాగ్రత్త అనేసి ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మీరు మనము ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కదండి, ఊరికనే ఏదో దేని గురించో ఆశపడి మొత్తం పోగొట్టుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఎంతో కొంత మన మనకున్న నాలెడ్జ్లో కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడం, నలుగురు చెప్పే విషయాలు తెలుసుకోవడం వల్ల మనకి ఒక మంచి ఐడియా వస్తుంది. దాని ప్రకారం మనం నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఛానల్లో నేను ఏ విషయాలు అయితే చెప్తానో అన్నీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో వచ్చిన విషయాలనే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో కాబట్టి అంబులెన్స్, సో ఈ రోడ్లో అంబులెన్స్ ఎక్కువ వస్తాయండి. నా వీడియోస్లో కూడా మీకు ఆ సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. సో మెయిన్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఉందన్నమాట ఈ రోడ్లో, అందుకనే అంబులెన్సెస్ తిరుగుతూనే ఉంటాయి. ఓకే, సరదాగా చెప్పాను. సో నేను చెప్పే విషయాలు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నా అభిప్రాయాలు మాత్రమే. మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేసే ముందు, ఏదైనా వస్తువు కొనుక్కునే ముందు మీరు ఖచ్చితంగా మీ యొక్క సొంత నిర్ణయాలు తీసుకోండి. ఎవరో చెప్పారో, నేను చెప్పానో, వేరే వాళ్ళు చెప్పారనో, వాళ్ళు ఏదో ట్రేడర్స్ చెప్పారనో, సో మీరు నిర్ణయాలు అయితే తీసుకోకండి. అది కూడా ఒక పాయింట్ బ్రెయిన్లో పెట్టుకొని మీరు అనాలిసిస్ చేసి మీ దగ్గర వాళ్ళతోటి, మీ ఆత్మీయులతోటి డిస్కస్ చేసిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. బంగారం అనేది కూడా ఈరోజు రేపు అదేం చిన్న విషయం కాదండి. అంతకుముందు ఆడవాళ్ళ వరకు మాత్రమే పరిమితం అనుకునే విషయము ఈరోజు అందరూ కూడా దాన్ని ఆమోదించిన ఒక వస్తువు అనమాట. బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక పెద్ద విషయం అనమాట. సో కాబట్టి డెఫినెట్గా మనము గ్రాము కొన్నా వంద కాసులు కొన్నా కానీ ఖచ్చితంగా మనము ఆచి తూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలి కదండి. సో that మీకు ఉపయోగపడతాయని నేనైతే ఈ ఛానల్లో గోల్డ్కి రిలేటెడ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను.
సో ఇప్పుడు మనకి కొత్తగా వచ్చే ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, కొత్తగా ఎవరైనా బంగారం కొనడం స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. దీంట్లో అయితే జస్ట్ సింపుల్గా పాయింట్స్ మాత్రమే చెప్తాను, ఓకేనా? సో ఫస్ట్ థింగ్ ఏంటంటే గోల్డ్ స్కీమ్స్ అనేవి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయండి. ఎందుకంటే ఇనీషియల్గా ఒకటేసారి ఎక్కువ అమౌంట్స్ పెట్టేసి మనం బంగారం కొనడం అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితి కాబట్టి సో ఎవ్రీ మంత్ ఎంతో కొంత అమౌంట్ బంగారం కోసం మనం తీసి పక్కన పెట్టడం, ఆ ద్వారా మనకి ఒక సేవింగ్స్ అనేది ఒక హ్యాబిట్గా మారుతుందండి, ఒక డిసిప్లిన్ అనేది వస్తుంది. సో ఇది కూడా ఒక మంచి పద్ధతి. వన్స్ ఒక్కసారి మనం చేసినట్లయితే డెఫినెట్గా అది రిపీట్ చేస్తూ ఉంటామండి, మధ్యలో అయితే వదిలిపెట్టము. సో ఇనీషియల్గా ఒక అడుగు వేయడమే కొంచెం కష్టం అనిపిస్తుంది. సో కాబట్టి సో అలా ఒక డిసిప్లిన్కి అలవాటు పడడానికి కూడా ఈ గోల్డ్ స్కీమ్స్ మనకి హెల్ప్ అవుతాయి. అండ్ రెండోది ఏంటి అని అంటే మనము ఇలాగ నెల నెల కొంచెం అమౌంట్ కట్టడం వల్ల మనకి ఎంతో కొంత బెనిఫిట్ అనేది ఆ యొక్క బంగారపు షాపుల వాళ్ళ నుంచి మనము ఎంతో కొంత బెనిఫిట్ తీసుకోగలుగుతాము. సో దానికోసమే మనము ఈ స్కీమ్స్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అయితే ఏ స్కీమ్స్ బెటరు అనే దానికి జనరల్గా టూ ఆప్షన్స్ ఉంటాయి. టైప్ ఏలో ఏంటి అని అంటే మనీ మనం కట్టే మనీని మన అకౌంట్లో యాడ్ చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్కి టెన్ థౌజండ్ పర్ మంత్ మనం కడుతున్నట్లయితే ప్రతి నెల పదివేలు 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 మన అకౌంట్లో యాడ్ చేస్తూ ఉంటారు. అలాగే దానికి సంబంధించి వాళ్ళ పాలసీల ప్రకారము ఒక మంత్ బోనస్ యాడ్ చేయడము లేదా హాఫ్ మంత్ బోనస్ యాడ్ చేయడము చేస్తారు. దాంతోపాటు మనం కొనే టైంలో విఏ అనేది తగ్గించడం జరుగుతుంది. ఇది ఒక మోడల్. అండ్ మోడల్ బిలో ఏం చేస్తారు అని అంటే మనం పదివేలు కట్టినట్లయితే ఆ పదివేలకి ఆ రోజుకి మనం ఏ రోజైతే పే చేస్తామో మనీ ఆ రోజుకి ఎంత గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ని మన అకౌంట్లో యాడ్ చేస్తారు అనమాట. అలాగే పది నెలలు మనం యాడ్ చేసిన తర్వాత ఎన్ని గ్రామ్స్ గోల్డ్ అయితే మన అకౌంట్లో ఉంటుందో ఆ గ్రామ్స్ మనకి ఇస్తారు. దీంతో పాటు బోనస్ ఇవ్వడము అండ్ విఏ, ముఖ్యంగా విఏని జీరో చేస్తారనమాట. ఈ రెండు స్కీమ్స్లో ఏది బెటరు అని అంటే నా వరకు నాకు గోల్డ్ని అక్యుమ్యులేట్ చేసే స్కీమ్స్ అయితే బెస్ట్ అనిపిస్తుందండి. సో మీరు చూస్ చేసుకునే టైంలో గోల్డ్ని మన అకౌంట్లో అంటే ఈ రోజు మన పదివేలు కడితే దానికి ఎంత బంగారం వస్తుందో అంత బంగారం మన అకౌంట్లో ఉండేటట్టు ఇచ్చే స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి. అలాగే వాటితో పాటు మనం వస్తువు కొనేటప్పుడు విఏని తగ్గించడం కాకుండా పూర్తిగా జీరో విఏ ఇచ్చే స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేయడం బెస్ట్ అండి. సో వీటితో పాటు మనం ఇంకొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. మనం సెలెక్ట్ చేసుకోబోయే షాపు ఎలాంటి షాపు, అది ఎన్ని సంవత్సరాలుగా ఉంది, దాని వేర్ అబౌట్స్ గురించి మనం కొంచెం ఎంతో కొంత రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనం గోల్డ్ స్కీమ్ తీసుకోబోయే షాప్లో మనకి నచ్చే డిజైన్స్ ఉన్నాయా లేదా, సో మంచి కలెక్షన్ ఉంటుందా లేదా, అప్డేటెడ్గా ఉన్నారా లేదా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి కొన్ని విషయాల్ని మనం ఖచ్చితంగా గమనించిన తర్వాతే గోల్డ్ స్కీమ్స్ అనేది తీసుకోవాలండి. మీకు ఇంకా కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మన వీడియోస్ అయితే చెక్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.